హాయ్ అండి, success secret daily current అఫైర్స్కు welcome. రెండు వేల పదిహేడు జూలై ఇరవై రెండు current affairs ఈ వీడియోలో చూద్దాం. పంటల బీమా పథకంపై కాగ్ నివేదిక. పివి సింధుకు ఆంధ్రప్రదేశ్లో నివాస స్థలం. పాకిస్తాన్కు సిఎస్ నిధులు నిలిపివేత. నీల్ ఆర్మ్స్ట్రాంగ్ డీకంటామినేషన్ బ్యాగ్ ధర పద్దెనిమిది లక్షల డాలర్లు. టాప్ టెన్ హెచ్ఐవి బాధిత దేశాల్లో Bharat, Pakistan. Reliance free four G feature phone. ఇవి ఈరోజు ముఖ్యాంశాలు. వీటిలో ఒక్కొక్క అంశం గురించి మనం ఇప్పుడు తెలుసుకోబోతున్నాం. పంటల బీమా పథకంపై కాగ్ నివేదిక. కాగ్ తెలుసుగా, full form Controller and Auditor General of India. ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజనకు ముందు దేశంలో అమలు చేసిన వ్యవసాయ బీమా పథకాలేవి లక్ష్యాన్ని చేరుకోలేదని కంట్రోలర్ అండ్ ఆడిటర్ జనరల్ పేర్కొంది. అరవై ఏడు శాతం మంది రైతులకు వీటి గురించి అవగాహన లేదని కూడా కాగు పెదవిరిచింది. దేశంలో రెండు వేల పదకొండు పన్నెండు నుంచి రెండు వేల పదిహేను పదహారు వరకు అమలైన పంటల బీమా పథకాల అమలు తీరుపై కాగ్ రూపొందించిన నివేదికను కేంద్ర ప్రభుత్వం రెండు వేల పదిహేడు జూలై ఇరవై ఒకటిన పార్లమెంటు ముందు ఉంచింది. ఇప్పటి వరకు అమలు చేసిన పథకాలన్నీ పంటలకు బీమాలా కాకుండా బ్యాంకుల నుంచి తీసుకున్న పంట రుణాలకు బీమాలా ఉన్నాయని కాగ్ విమర్శించింది. బీమా అమలుతో సంబంధం ఉన్న ఏ సంస్థ కూడా సరైన డేటా నిర్వహించకపోవడంతో రైతులకు పరిహారం చెల్లింపులో జాప్యం చేయడము, పూర్తిగా ఎగ్గొట్టడమో జరిగినట్లు కాగ్ పేర్కొంది. ఆంధ్రప్రదేశ్, అసోం, గుజరాత్, హర్యానా, హిమాచల్ ప్రదేశ్, మహారాష్ట్ర, ఒడిశా, రాజస్థాన్, తెలంగాణలోని ముప్పై మూడు జిల్లాల్లో ఈ యొక్క సర్వేను నిర్వహించారు. ఆంధ్రప్రదేశ్లో కడప, అనంతపురం, తెలంగాణలో మహబూబ్ నగర్, నిజామాబాద్ జిల్లాల్లో ఈ పరిశీలన ఈ యొక్క సర్వేను నిర్వహించడం జరిగింది. ఇప్పుడు దీంట్లో మనం మెయిన్గా గుర్తుంచుకోవాల్సింది ఏంటి అంటే కాగ్ నివేదిక ఈ యొక్క అంటే ఫస ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన కంటే ముందు ఈ వ్యవసాయ బీమా పథకాలు ఏవి రైతుల దగ్గరికి చేరలేదని తెలిపింది. దీంట్లో అరవై ఏడు శాతం మంది ఈ యొక్క దీని గురించి అసలు తెలియదని పేర్కొనడం జరిగింది. అదేవిధంగా ఈ యొక్క ముప్పై దేశవ్యాప్తంగా ముప్పై మూడు జిల్లాల్లో నిర్వహించిన ఈ సర్వేలో మన తెలంగాణ ఆంధ్రప్రదేశ్లోని కడప, అనంతపురం జిల్లాల్లో మరియు తెలంగాణలోని మహబూబ్ నగర్, నిజామాబాద్ జిల్లాలో ఈ యొక్క సర్వేను నిర్వహించడం జరిగింది.
మొక్కల పర్యవేక్షణకు విద్యాశాఖ యాప్. మొక్కల పర్యవేక్షణకు తెలంగాణలో మొక్కల పర్యవేక్షణకు విద్యాశాఖ యాప్. హరితహారంలో భాగంగా తెలంగాణ రాష్ట్రంలోని ప్రభుత్వ పాఠశాలల్లో నాటిన మొక్కల సంఖ్య, వాటిల్లో ఎన్ని బతికాయి తదితర విలువ వివరాలు తెలుసుకునేందుకు తెలంగాణ పాఠశాల విద్యాశాఖ ఒక యాప్ను రూపొందించింది. డిఈఓలు, ఎంఈఓలు, ప్రధానోపాధ్యాయులు ఫోటోలు తీసి యాప్లో ఈ యొక్క అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. ఆంధ్రప్రదేశ్లోని సారీ హైదరాబాద్లోని కమిషనర్ కార్యాలయం ఎప్పటికప్పుడు వీటిని పర్యవేక్షిస్తుంది. ప్రస్తుతం ఈ యాప్ ద్వారా విద్యాశాఖలోని వారు మాత్రమే వివరాలు తెలుసుకోవచ్చు. తర్వాత ఇది ప్రజలకు కూడా అందుబాటులోకి తీసుకొచ్చే ప్రయత్నాలు జరుగుతున్నాయి. నెక్స్ట్ అంశానికి వస్తే పివి సింధుకు ఆంధ్రప్రదేశ్లో నివాస స్థలం. పివి సింధుకు ఆంధ్రప్రదేశ్లో నివాస స్థలం. బ్యాడ్మింటన్ క్రీడాకారిణి పివి సింధుకు నివాస స్థలంతో పాటు మరో పదహారు సంస్థలకు అమరావతిలో స్థలాలను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం కేటాయించింది. సింధుకు ఇరవై సెంట్ల స్థలాన్ని ఉచితంగా కేటాయించింది. మరో పదహారు సంవత్సరాలకు సంస్థలకు అరవై సంవత్సరాల పాటు లీజుకి ఇచ్చింది. మొత్తం మీద ఎనభై ఎనిమిది పాయింట్ నాలుగు సున్నా ఎకరాల స్థలాన్ని కేటాయిస్తున్నట్లు రాజధాని ప్రాంత అభివృద్ధి ప్రాధికార సంస్థ ఉత్తర్వుల్లో పేర్కొనడం జరిగింది. దీంట్లో మెయిన్గా గుర్తుంచుకోవాల్సింది పివి సింధుకు ఇరవై సెంట్ల స్థలాన్ని ఏపీ ప్రభుత్వం కేటాయించింది. ఇదే విధంగా పివి సింధుతో పాటు మరొక పదహారు సంస్థలకు కూడా లీజు పద్ధతిలో భూమిని కేటాయించడం జరిగింది. ఆ ఎన్ని సంవత్సరాల లీజు అంటే అరవై సంవత్సరాల లీజుకు కేటాయించడం జరిగింది. పాకిస్తాన్కు సిఎస్ఎఫ్ నిధులు నిలిపివేత. పాకిస్తాన్కు సిఎస్ఎఫ్ నిధులు నిలిపివేత. ఆఫ్ఘనిస్తాన్లో ఉగ్రదాడులకు పాల్పడడంతో పాటు తాలిబన్లకు మద్దతిస్తున్న హకానీ సభ్యుల ఏరివేతకు పాకిస్తాన్ తగిన చర్యలు తీసుకోవడం లేదని భావించిన అమెరికా దాదాపు రెండు రెండు వేల రెండు వందల డెబ్బై ఐదు కోట్ల సంకీర్ణ మద్దతు నిధుల మంజూరును నిలిపివేసింది. నెక్స్ట్ విషయానికి వస్తే నీల్ ఆర్మ్స్ట్రాంగ్ డీకంటామినేషన్ బ్యాగ్ ధర పద్దెనిమిది లక్షల డాలర్లు. నీల్ ఆర్మ్స్ట్రాంగ్ డీకంటామినేషన్ బ్యాగ్ ధర పద్దెనిమిది లక్షల డాలర్లు. అమెరికా వ్యోమగామి నీల్ ఆర్మ్స్ట్రాంగ్ చందమామ మీద మీద నుంచి తొలిసారిగా నమూనాలను సేకరించి సేకరించేందుకు ఉపయోగించిన ఒక సంచి పద్దెనిమిది లక్షల పన్నెండు వేల ఐదు వందల డాలర్లు పలికింది. పద్దెనిమిది లక్షల పన్నెండు వేల ఐదు వందల డాలర్లు పలికింది. చంద్రుడిపై మానవుడు మొదట కాలు మోపి నలభై ఎనిమిది సంవత్సరాలు పూర్తయిన నేపథ్యంలో న్యూయార్క్లో ఈ యొక్క వేలాన్ని నిర్వహించారు. ఈ సంచిలో చంద్రుడికి సంబంధించిన ధూళి ఆనవాళ్లు ఇంకా ఉన్నాయని నిర్వాహకులు తెలిపారు. పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో అపోలో లెవెన్ యాత్రలో భాగంగా ఆర్మ్స్ట్రాంగ్ చంద్రుడి మీద నుంచి ఒక సెంటీమీటర్ కన్నా చిన్నగా ఉన్న నమూనాలను యాభై గ్రాముల మేర, సెంటీమీటర్ కన్నా పెద్దగా ఉన్న పన్నెండు శిలా తునకలను సేకరించారు. చంద్రుడిపైన ఉన్న సీ ఆఫ్ ట్రాంక్విలిటీ అనే ప్రాంతంలో ఐదు భిన్న ప్రదేశాల నుంచి ఈ యొక్క నమూనాలను తీసుకొచ్చారు. ఈ పదార్థాల వల్ల వ్యోమ నౌకకు భూమికి ఎలాంటి నష్టం కలగకూడదనే ఉద్దేశంతో వాటిని ప్రత్యేక డీకంటామినేషన్ బ్యాగులో ఉంచాలి ఉంచే ఉంచాలని నిర్ణయించడం జరిగింది. ఇది మెయిన్గా జరగాల్సింది. ఈ యొక్క డీకంటామినేషన్ బ్యాగ్ యొక్క అత్యధిక వేలంలో అత్యధిక ధర పలికింది. అది ఎంతంటే పద్దెనిమిది లక్షల పన్నెండు వేల ఐదు వందల డాలర్లకు ఇది వేలంలో పోయింది. ఇది ఏ సందర్భంగా దీన్ని వేలం వేశారంటే చంద్రుడి మీద మీద నీల్ ఆర్మ్స్ట్రాంగ్ కాలు మోపి, మానవుడు కాలు మోపి నలభై ఐదు సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా ఈ యొక్క వేలాన్ని నిర్వహించడం జరిగింది. నీల్ ఆర్మ్స్ట్రాంగ్ పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో అపోలో లెవెన్ యాత్రలో భాగంగా ఈ యొక్క నమూనాలు చంద్రుడి నుంచి నమూనాలను తీసుకురావడం జరిగింది. ఈ నమూనాలను చంద్రుడిలోని ఏ ప్రదేశం నుంచి తీసుకొచ్చారని కనుక మనం గమనిస్తే సీ ఆఫ్ ట్రాంక్విలా ట్రాంక్విలిటీ అనే ప్రాంతం నుంచి తీసుకొచ్చారు. Sea of tranquillity. తర్వాత అంశానికి వస్తే టాప్ టెన్ హెచ్ఐవి బాధిత దేశాల్లో Bharat, Pak. Top ten H I V బాధిత దేశాల్లో భారత్, పాక్. రెండు వేల పదహారులో ఆసియా పసిఫిక్ ప్రాంతంలో తొంభై ఐదు శాతానికి పైగా కొత్తగా కొత్త హెచ్ఐవి బాధితులున్న పది దేశాల్లో చైనా, భారత్, పాక్లు ఉన్నట్లు ఐక్యరాజ్య సమితి నివేదికను వెల్లడించింది. మిగతా దేశాల్లో Indonesia, Vietnam, Myanmar, Papua New Guinea, Philippines, Thailand, మలేసియాలు ఉన్నాయి. గత ఆరు సంవత్సరాల్లో ఆసియా పసిఫిక్ ప్రాంతంలో కొత్త హెచ్ఐవి సంఖ్య హెచ్ఐవి కేసుల సంఖ్య పదమూడు శాతం తగ్గింది. రెండు వేల పదిలో మూడు పాయింట్ ఒకటి సున్నా లక్షల బాధితులు ఉండగా ఆ సంఖ్య రెండు వేల పదహారు నాటికి రెండు పాయింట్ ఏడు సున్నా లక్షలకు తగ్గింది. భారత్లోని ఇరవై ఆరు నగ నగరాల్లో నమూనా సర్వే జరపగా హెచ్ఐవి సోకిన వారిలో నలభై ఒక్క శాతం మందికి వైరస్ పరిస్థితి తెలుసని తేలింది. వీరిలో యాభై రెండు శాతం మంది చికిత్స అంటే యాంటీ రెట్రోవైరల్ చికిత్స తీసుకుంటుండగా ఇందులో ఎనభై మూడు శాతం బాధితుల్లో వైరస్ అనేది నియంత్రణలో ఉంది. ఈ హెచ్ఐవి ఫుల్ ఫామ్ కనుక మనం చూస్తే హ్యూమన్ ఇమ్యూనోడెఫిషియన్సీ వైరస్.
తర్వాత అంశం బాలాజీ ఇన్వెస్ట్మెంట్స్పై సెబీ నిషేధం. బాలాజీ ఇన్వెస్ట్మెంట్స్పై సెబీ నిషేధం. సెబీ తెలుసు కానీ full form Securities and Exchange Board of India. Capital మార్కెట్లో పాల్గొనకుండా శ్రీ బాలాజీ ఇన్వెస్ట్మెంట్స్పై సెబీ ఐదు సంవత్సరాల పాటు నిషేధం విధించింది. కంపెనీ యజమాని మనక్ లాల్ పాన్పాలియా, సంజయ్ రాఠీలకు కూడా నిషేధాన్ని వర్తింపచేసింది. ట్రేడింగ్, సెటిల్మెంట్ లావాదేవీల విషయంలో అక్రమాలకు పాల్పడినందుకు సెబీ ఈ చర్యను తీసుకోవడం జరిగింది. రెండు వేల పదకొండు జూన్లో ఏంజిల్ బ్రోకింగ్కు అధికారిక మార్కెట్ లావాదేవీల ప్రతినిధిగా బాలాజీ ఇన్వెస్ట్మెంట్స్ గుర్తింపు పొందింది. డబ్బా ట్రేడింగ్ చేయడం ద్వారా ఆ గుర్తింపు హోదాను కంపెనీ దుని దుర్వినియోగం చేసిందని సెబీ దర్యాప్తులో తేలడంతో ఈ యొక్క నిషేధాన్ని విధించడం జరిగింది. తర్వాత అంశం Reliance free four G feature phone. Reliance free four G feature phone free four G feature ఫోన్ను తీసుకొస్తున్నట్టు రిలయన్స్ ఇండస్ట్రీస్ అధిపతి ముఖేష్ అంబానీ ప్రకటించారు. రెండు వేల పదిహే పదిహేడు జూలై ఇరవై ఒకటిన ముంబైలో జరిగిన రిలయన్స్ ఇండస్ట్రీస్ నలభైవ వార్షికోత్సవ సమావేశంలో అంబానీ ఈ యొక్క ప్రకటనను చేశారు. రెండు వేల పదహారు సెప్టెంబర్లో టెలికాం రంగంలోకి ప్రవేశించిన రిలయన్స్ జియో దాదాపు ఆరు నెలల పాటు ఉచిత వాయిస్ డేటాను అందించి పన్నెండు పాయింట్ ఐదు కోట్ల మంది వినియోగదారులతో ప్రభంజనాన్ని సృష్టించింది. ఫోర్ జీ ఫీచర్ ఫోన్లో life time free voice calls అందించనున్నారు. ఈ హ్యాండ్సెట్ పదిహేను వందల రూపాయల సెక్యూరిటీ డిపాజిట్తో అందిస్తారు, అంటే డిపాజిట్తో ఉచితంగా ఇస్తారు. ముప్పై ఆరు నెలల తర్వాత అంటే మూడు సంవత్సరాల తర్వాత ఫోన్ను తిరిగి ఇస్తే ఆ యొక్క పదిహేను వందల రూపాయలను తిరిగి వినియోగదారునికే అందించనున్నారు. దీనిపై జీవితకాలం పాటు ఉచిత వాయిస్ కాల్స్తో పాటు నూట యాభై మూడు రూపాయల నెలవారీ నెలవారీ ఛార్జీపై అపరిమిత డేటాను కూడా అందజేయనున్నారు. ఈ రిలయన్స్ అంటే ఆర్ఐఎల్ అంటే రిలయన్స్ ఇండస్ట్రీస్ లిమిటెడ్, రిలయన్స్ వ్యవస్థాపకుడు ధీరుభాయ్ అంబానీ. ఇది ఫ్రెండ్స్ రెండు వేల పదిహేడు జూలై ఇరవై రెండు కరెంట్ అఫైర్స్. ప్రతిరోజు అందిస్తున్న కరెంట్ అఫైర్స్ ఫాలో అవుతున్న మిత్రులందరికీ వారు వారి వారి ఎగ్జామ్స్లో విజయం సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ యొక్క Success Secret విషయాన్ని మీ ఫ్రెండ్స్ అందరూ కూడా షేర్ చేయండి. మీ విలువైన సలహాలు సూచనలు కామెంట్ల రూపంలో తెలియజేయండి. మరి అదేవిధంగా success secret current affairs మిగతా అన్ని సబ్జెక్టుల అప్డేట్స్ మీకు ఎప్పటికప్పుడు కావాలంటే ఖచ్చితంగా నా ఇప్పటివరకు కనుక మీరు యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోగలరు. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల మీకు మీ మెయిల్కి ఎప్పటికప్పుడు అప్డేట్స్ అనేవి వస్తుంటాయి. అదేవిధంగా వాట్సాప్, ట్విట్టర్, ఫేస్బుక్ తదితర సోషల్ మీడియాలో కూడా మీరు సక్సెస్ సీక్రెట్ను ఫాలో కాగలరు.
Thank you, best of luck.